నమస్కారం అండి Venkata Chaganti గురువు గారికి నమస్కారం అండి. నా పేరు కృష్ణ శర్మ అండి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను సార్. ఆ, గురుగారు, నాకు ఒక చిన్న సందేహం ఉందండి. ఏంటంటే, వేదాలలో ఉన్నటువంటి వాక్కు అహింస పరమధర్మ అనేది ప్రచారం చేస్తూ మాంసాహారం మానమని జ- ఆ, అందరికీ చెప్పడం ద్వారా వారు ఆ మాంసాహారాన్ని విసర్జిస్తే కనుక నాకు అందులో నాకు మాంస వేదవాక్కుని ప్రచారం చేసిన పుణ్యం ఏమైనా దక్కుతుందా? దయచేసి చెప్పగలరు.
ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మీరు కృష్ణ శర్మ గారి ప్రశ్న విన్నారు కదండి. వారు ధర్మం గురించి, అహింస గురించి మాట్లాడు, అహింస అని చెప్పుకుంటూ అహింస అహింస పరమో ధర్మ అన్న సెంటెన్స్ తీసుకొని చెప్పారు. అది ఇంకా సెంటెన్స్ పూర్తి వివరాలు ఉన్నాయి, దాన్ని మనం ఒకసారి చూద్దాం. అహింస పరమో ధర్మ ధర్మహింస తథైవచ. ఇక్కడ అహింస పరమో ధర్మ అంటే ఉత్తమమైన ధర్మం అహింస, అంటే హింస చేయకుండా ఉండటం ఉత్తమమైన ధర్మం. అదేవిధంగా ధర్మం కోసం హింస చేయటమే పరమధర్మము అని చెప్తున్నాం. అంటే ధర్మాన్ని స్థాపించటం కోసం హింస చేయాలి, కానీ అహింస పరమో ధర్మ. సో ఇది మనము బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఈ సెంటెన్స్ ఒక శ్లోకం. అహింస చేస్తే కనుక అది పరమధర్మం, అంటే హింసించకుండా ఉండటం అనేది పరమమైన ధర్మంకి తీసుకోవాలి. కానీ అదే ధర్మం కనుక కింద పడిపోతూ ఉంటే ఆ ధర్మం కోసం హింస చేయడం అనేది పరమధర్మం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఉత్తమమైన ఉత్కృష్టమైన ధర్మం అది. సో రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ధర్మం కింద పడనప్పుడు మీరు హింస చేయకూడదు, అహింస. కానీ ధర్మం కింద పడుతున్నప్పుడు హింస చెయ్యాలి. ఎవరైతే అధర్మ పాత్రలు ఉంటారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అది ఈ సెంటెన్స్. మనకెంతసేపు అహింస పరమో ధర్మ అని చెప్పేసి వదిలిపెడతారు, అది తప్పు. అది ఇంకా సెంటెన్స్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడే ఆ కంప్లీట్ శ్లోకాన్ని మనము చెప్పాలన్నమాట. సో దీంతోపాటు ఇంకా రెండు మూడు చరణాలు ఉంటాయి. ప్రస్తుతం అయితే ఈ చరణంలో ఉన్న అర్థం ఇది. సో అది కృష్ణ శర్మ గారు చెప్పినట్టుగా మనకి ఈ అహింస అన్నది పుణ్యం వస్తుందా? అహింస గురించి మనం ప్రొపగేట్ చేస్తే, వేదవాక్కుని మనం కనుక చెప్తే, అహింస అహింస అని వేదంలో ఉందంటారు కదా, మనము ఆ విషయాన్ని చెప్పి మాంసాహారాన్ని వర్జించండి అని చెప్తే పుణ్యం వస్తుందా? అది పుణ్యమేనా అన్నది ఆయన అడిగిన ప్రశ్న.
కృష్ణ శర్మ గారు, ఏ విషయమైనా వేదం ఏది చెప్పిందో అదే మనం చెప్పుకోవాలి. వేదము పుణ్యము అని చెప్తే పుణ్యం, వేదం కాదు చెప్పలేదు అయితే పుణ్యం కాదు. సో వేదంలో అలాంటి మంత్రాలు ఏమైనా ఉన్నాయంటే పెక్కు మంత్రాలు ఉన్నాయి. సో అందులో ఒకటి మీకు మచ్చుకి చూపిస్తాను, దాన్ని మనం తీసుకొని దాని అర్థం తెలుసుకొని మనం నిజంగా అహింస చేస్తే పుణ్యం వస్తుందా రాదా అని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఈ పుణ్యాన్ని ఎలా సంపాదించాలి ఒకవేళ ఉంటే అంటే అహింస ద్వారా అని చెప్తున్నాం. అహింస అని చెప్పటం, అహింస అని చెప్పడమే కాకుండా ఏం చేయాలో కూడా మంత్రం చెప్తుంది అనమాట. సో ఒకసారి మనం ఆ మంత్రాన్ని చూద్దాం. సో ఇందాక మీరు ఇది చూశారు, అహింస పరమో పరమో ధర్మ, ఇది పరమో ధర్మ, ధర్మ హింస తథైవచ, ఇది మనం చెప్పుకున్నాము. సో దాని అర్థం క్లియర్గా ఉంది మనకి. ఇప్పుడు నెక్స్ట్, ఇది వేదం కాదు, ఇది ఇది ఒక శ్లోకం. ఇప్పుడు ఈ మంత్రం ఏదైతే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తోందో ఇది ఋగ్వేదము ఐదు నూట నలభై ఒకటి మూడు. సో ఈ మంత్రము దాని యొక్క దేవత మిత్రా వరుణౌ, మిత్రా వరుణౌ ఇద్దరున్నారు కాబట్టి వరుణౌ వచ్చిందనమాట. మిత్రుడు వరుణుడు. సో ఇది ఇది సో అర్చన అర్చనాన ఆత్రేయ, ఇది ఋషి పేరు. సో అర్చనాన అర్చితే అంటే దాన్ని ఎప్పుడు మనం చెప్తూ ఉండాలి, దాన్ని అలానే మనం భజిస్తూ ఉండాలని చెప్పడం అనమాట. సో ఇక్కడ యన్మానమస్యాం అంటే యత్ అని వచ్చి సెపరేట్ చేస్తే మానం వస్తుంది అనమాట. యన్మానమస్యాం. సో ఇక్కడ ఈ సెపరేషన్ చేసి సంధిని విడదీస్తే యత్ మానం అంటే యత్ అంటే ఏ, మానం అంటే పరిమాణము, గౌరవము, పుణ్యము, ఇలాంటి అర్థాలు వస్తాయి. అస్యాం పొందుదును. ఓకే, యత్ మానం అస్యాం, ఇక్కడ యన్మానమస్యాం అని అవుతుంది. సో అస్యాం పొందుదును. గతిం, గతిం అంటే గమనమును, ఇది ద్వితీయ విభక్తి. సో గమనమును, మిత్రస్య మిత్రుని యొక్క, యాయాం వెళ్ళుదును, పథా మార్గముతో, మార్గముతో అని అర్థం. ఇక్కడ పథ పతిన్ పతన్ అన్న దాన్ని మనం తీసుకొని దానికి తృతీయ విభక్తిలో పథా వస్తుంది. సో మార్గముతో. సో ఏ గౌరవమును పొందుదును, గమనమును మిత్రుని యొక్క వెళుదును మార్గముతో. ఆ మిత్రుని మార్గం ఏంటి అది చెప్పకుండా ఆ మిత్రుని మార్గంలో వెళ్తే ఏమిటి అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అప్పుడు కింద సెంటెన్స్లో అస్య, ఓకే, అస్య అంటే ఆ యొక్క ప్రియస్య, ప్రియ అంటే ఏమిటి? ప్రియమైన వాడి యొక్క. సో ఇక్కడ అస్య అన్నది ఈ యొక్క అని రాశాను నేను, ఎందుకంటే ఇదం శబ్దానికి ఇదం అంటే ఈ ప్రత్యక్షంగా కనిపించే దానికి అని అర్థం అనమాట. సో దానికి పుంలింగంలో అస్య అంటే ఈ యొక్క అని అర్థం అన్నమాట. ఈ యొక్క అంటే ఈ ఈ యొక్క మార్గం ఏదైతే పైన చెప్పబడిందో ఆ మార్గం యొక్క ప్రియస్య ప్రియమైన వాడి యొక్క, ఎవరైతే మీకు ప్రియాతి ప్రియమైన వాడు ఉంటాడో, ఎవరుంటారు ఆ ప్రియాతి ప్రియమైన వాడు, అది వెరీ ఇంపార్టెంట్. శర్మణి అంటే పాపం పోగొట్టుటలో, పాపం పోగొట్టుటలో అహింసానస్య హింస చేయకుండు వాడి యొక్క అని అర్థం అనమాట. వాడు ప్రియమైన వాడు, వాడే మిత్రుడు అని పైన మనం చెప్పుకోవాలి. సచ్చిరే అంటే, సచ్చిరే అంటే పొందునట్టి దానిని నేను. ఎటువంటిది పొందుతాడైనా స్పష్టంగా ఇక్కడ చెప్పేశాడు అనమాట. ఏమని చెప్పేశాడు? పుణ్యమును, గౌరవమును, పరిమాణమును అది నేనును పొందుదునుగాక. సో ఇది పదాల యొక్క అర్థము. దానికి అన్వయం చూస్తే పాపం పోగొట్టుటలో హింస చేయకుండా వాడి యొక్క మిత్రుని యొక్క గమనమును మార్గముతో వెళుదును. ఈ యొక్క ప్రియమైన వాడి యొక్క ఏ పరిమాణము, గౌరవము, పుణ్యము ఉందో అటు దాన్ని పొందునట్టు దాన్ని నేనును పొందుదును అని చెప్పటం అన్నమాట. సో ఇలా చెప్పుకుంటూ వెళ్తాం. సో ఇక్కడ మనం చాలా బాగా గమనించవలసింది మిత్రుడు. ఎవరా మిత్రుడు అంటే ప్రియమైన వాడు. ఎవరా ప్రియమైన వాడు? పాపం పోగొట్టుటలో. ఎవరు పాపం పోగొడతారు? అహింస, హింస చేయకుండా వాడి యొక్క. సో అతని యొక్క ఎలా అయితే అతను పుణ్యంని పొందుతున్నాడో అటువంటి పుణ్యాన్ని నేను పొందాలి అంటే ఏం చేయాలి? అతను నడిచిన మార్గంలో నేను వెళ్ళాలి. అతను నడిచిన మార్గం ఏంటి? అహింస, హింస చేయకుండుట అని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. సో కృష్ణశర్మ గారు ఆ మార్గంలో నడవాలి. ఆ మార్గంలో నడవాలంటే మనం కూడా చెప్పాలి అందరికీ, అహింస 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 అని చెప్పాలి. చెప్పి ఆ మార్గంలో మనం నడవాలి. అంటే మనం హింస చేయకూడదు, మనం మాంసభక్షణ చేయకూడదు, ఎదుటివాడు చేస్తే తప్పురా అని చెప్పాలి కూడా. సో ఇది ఇలా చెప్పడంలోనే మనకి పుణ్యం వస్తుంది. ఎస్. సో దీనికి వేరే మంత్రంలో అద్భుతమైన మీనింగ్ ఇంకోటి ఉంది. అసలు ఈ హింస చేసేవాడి యొక్క గతి ఎలా ఉంటుంది అన్నది ఆ మంత్రంలో ఉన్నాయన్నమాట. సో there four అది ఇంకోసారి చెప్పుకుందాం. ప్రస్తుతం అయితే మీరు అహింస గురించి అడిగారు కాబట్టి, పుణ్యం వస్తుందా లేదా అడిగారు కాబట్టి పుణ్యం వస్తుంది. పుణ్యం ఎందుకు వస్తుంది? పుణ్యం ఎందుకు? పుణ్యం అంటే ఏంటి? మంచి పని చేస్తే కదా పుణ్యం వచ్చేది. సో ఇందులో ఈ మంత్రంలో స్పష్టంగా పుణ్యం వస్తుందనే చెప్తున్నారు. అహింసా మార్గంలో నువ్వు నడవాలి. నడవాలి అంటే మనం మననం చేయాలి. ఫస్ట్ మననం చేసిన దాన్ని చెప్పాలి, చెప్పిన దాన్ని చెయ్యాలి.
ఇది ఈ విధంగా మనము మూడు విధాలుగా చేస్తే కానీ మనకి ఆ పుణ్యం రాదు. సో మననం మననం ఒకటి చేస్తూ నోటితో ఒకటి చెప్తూ చేసేది ఇంకోటి చేసామనుకోండి, పుణ్యం రాదు. సో ఇది విశేషం అన్నమాట. కాబట్టి ఈ ఇది ఈ మంత్రంలో చాలా స్పష్టత ఉందన్నమాట. మిత్రుడు, మిత్రావరుణౌ అన్నది, వరుణ అంటే ఏంటి? Noble person. వరుణుడు అంటే ఏంటి? నోబుల్ పర్సన్, ఉత్తమ వ్యక్తి అని అర్థం. ఎవరా ఉత్తమ వ్యక్తి? మిత్రుడు. ఎవరా మిత్రుడు? అహింస చేయకుండా ఉండువాడు. అహింస చేయకుండా ఏం చేస్తాడు? ఆ మార్గంలో నడుస్తాడు. ఆ మార్గంలో మనం కూడా అది ఎంచుకొని అతన్ని మిత్రుడిగా తీసుకొని మనము నడవాలి. సో అహింసాయుకులు అందరూ కూడా ఒక మార్గంలో నడుస్తారని చెప్పటం అన్నమాట. సో ఈ అహింస, హింస అన్నది రకరకాలుగా ఉంటుంది. మాటలతో చెప్పేది, చేస్తలతో చేసేది, మనసులో అనుకునేది, ఇవన్నీ కూడా హింసలే. సో త్రికరణ శుద్ధిగా మనం చేయాలి. అంటే మనసులో హింస ఉండకూడదు, నోటితో హింస గురించి చెప్పకూడదు, అలానే చేతలతో కూడా హింస చేయాలి. ఇవన్నీ కూడా మనకి ధర్మం. సో అదే ధర్మానికి హాని కలిగితే, అంటే మనని హింసించడానికి ఎవడన్నా వస్తే వాణ్ణి హింసించాలి, ఇది ధర్మం. ఇది ఇది ఇంకా ఉత్కృష్టమైన అనేక మంత్రాల్లో వస్తాయన్నమాట. సో మనము అహింసలో ఉన్నప్పుడు మనని హింసించడానికి ఎవరన్నా, ఏ జంతువు అయినా మనిషి అయినా వచ్చినప్పుడు వాళ్ళని మనం హింసించడం పరమధర్మం. ఎందుకంటే మీరు అహింస పాటిస్తున్నారు, అహింస పరమో ధర్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అహింస అనేది ధర్మం. అది ఈ మంత్రంలో చెప్తున్నాడు క్లియర్గా. ఏ మిత్రుడైతే ఆ మార్గంలో వెళ్తున్నాడో ఆ మార్గంలో నేను వెళ్ళి పుణ్యం మూట కట్టుకుంటానని చెప్తున్నాం. అలాంటి ధర్మం, వేద ధర్మాన్ని నేను పాటిస్తున్నప్పుడు ఆ ధర్మానికి విరుద్ధంగా నన్ను చంపడానికి ఎవడన్నా వచ్చినప్పుడు, నన్ను హింసించడానికి వచ్చినప్పుడు అతన్ని హింసించవాలి, ఖచ్చితంగా హింసించవాలి. మనసులో అనుకోవాలి, నోటితో చెప్పాలి, చేతులతో కూడా చేసి తీరాలి. అంతేకాని నన్ను హింసిస్తే ఒక చంపిస్తే ఇంకో చంప చూపిస్తాను అని ఈ గాంధీ చచ్చు మాటలు మనం మాట్లాడకూడదు. అతనికి అనవసరంగా పెద్ద పీట వేసి కూర్చోబెట్టి ప్రపంచం అంతా అతన్ని పొగిడి నానా యాతన చేస్తుంది. ఎందుకంటే అతను బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి. సో వాళ్ళకి అనుకూలంగా ఉన్న అన్నీ చేశాడు కాబట్టి అతన్ని నెత్తినేసుకుని తిరుగుతున్నాడు. అతను చెప్పినట్టు ఈ భారతదేశం అంతా అహింసలో ఉంటే కనుక మనకి ఉత్కృష్టము, లేకపోతే వాళ్ళు రెచ్చిపోతే సుభాష్ చంద్రబోస్ లాగా మనం చచ్చిపోతాము అని వాళ్ళకి తెలుసు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎవరైనా విదేశీయులు మన మీద దండయాత్ర చేసి హింసించడానికి వచ్చినప్పుడు మనం వాళ్ళని అహింస మీద కూర్చోకూడదు, హింసించి తీరవలే, బ్రహ్మాండంగా హింసించాలి. అలానే ఏ జంతువు అయినా మన మీద పడుతున్నప్పుడు మనం తప్పించుకోవడమే కాకుండా ఆ జంతువుని హింసించాలి, దాన్ని అనగదొక్కాలి, లేకపోతే అది ఇంకా చాలామందిని హింసిస్తుంది. సో మీరు అహింస నేను అహింస అని కూర్చున్నారు అనుకోండి, వాడు వచ్చేవాడు మిమ్మల్ని హింసిస్తాడు, ఇంకొకరిని హింసిస్తాడు, ఇంకొకరిని హింసిస్తూ పోతూనే ఉంటాడు వాడు.
ఎందుకంటే వాడికి అది అలవాటు అయిపోతుంది, ఆ హింస అన్నది అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోయి నేనంటే భయపడిపోతున్నారు వీళ్ళు, నోరు మూసుకుని కూర్చున్నారని వాడు ఇంకా రెచ్చిపోతాడు. కాబట్టి మీ యొక్క ఇంట్లో కానీ, మీ యొక్క బయట కానీ, ఇంటి బయట కానీ, మీ యొక్క సొసైటీలో కానీ, మీ యొక్క నగరంలో కానీ, మీ యొక్క రాష్ట్రంలో కానీ, మీ యొక్క దేశంలో కానీ హింస చేసే వాళ్ళని మీరు హింసించాలి. సో కనీసం మనసులో అని అనుకోవాలి, నేను వీళ్ళని ఖచ్చితంగా శిక్ష పడాలి వీళ్ళకి అని అనుకోవాలి. అంతేకాకుండా నోటితో కూడా చెప్పాలి. అది చేతనైతే మీకు అధికారం ఇస్తే మీరు చేసి చూపించాలి. సో ఇవన్నీ లక్షణాలు అన్నమాట. సో అహింస హింస చాలా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి దీన్ని. అది అబ్జర్వ్ చేయకపోతే మనము అనవసరం ఒకటే సెంటెన్స్ తీసుకొని మనం కాంపౌండ్ అహింస పరమో ధర్మ అంటే కుదరదండి. అలా కుదరదు, అలా చెప్పనే లేదు ఎవరు అసలు. ఈ మాత్రమే చెప్పేసి ఆ గాంధీజీ దీన్ని తీసుకొచ్చి ఆ మార్గంలో అందరినీ పయనించేటట్టు చేయడానికి చాలా ప్రయత్నం చేసి జనాలందరినీ ఇంకా చచ్చు వెధవలను చేసి పెట్టాడు. అలా చచ్చు వెధవలుగా అవ్వకూడదు. మనం ఖచ్చితంగా రివోల్ట్ అవ్వాలి. ఏదైనా అధర్మం పెచ్చు పెరిగినప్పుడు మనము రివోల్ట్ అయి తీరాలి, లేకపోతే ఆ అధర్మం మనని పెకిలించేస్తుంది. ఎస్, అయితే ఏమవుతుందండి, ఏమవుతుంది, ఎవడో రాక్షసుడు వచ్చాడు మనం చంపేశాడు అనుకోండి, ఏమవుతుంది, మనకి ఇంకో జన్మ ఉంటుంది కదా అని పిచ్చి మాటలు మాట్లాడకూడదు. ఈ జన్మ ఇచ్చిందే మోక్షాన్ని పొందడానికి, మోక్షాన్ని పొందే మార్గంలోకి వెళ్ళడానికి. అలాంటి మోక్ష మార్గాన్ని అడ్డుకున్నప్పుడు మీకు నష్టం జరిగింది. సరే, పరమాత్ముడు ఇస్తాడు సంగతి, కానీ ఆ మార్గంలో ఇంక వెళ్ళడానికి ఎవరు భయ భయపడిపోతారు. ఇంకా మోక్ష మార్గంలోకి వెళ్ళడానికి భయపడిపోతారు. అది మహాధర్మమై కూర్చుంటుంది. సో అందుకని మనము మన్ని హింసించడానికి వచ్చిన వాళ్ళని ఖచ్చితంగా మనం ఎదుర్కోవాలి. ఇది వేదం చెప్పేది. అలానే మనం ఎవరిని అనవసరంగా హింసించకూడదు అని చెప్పటము స్పష్టత ఈ మంత్రంలో ఉంది. మిత్రుడు అనేవాడు ఎవడైతే ఉంటాడో వాడు అహింసాపరుడై ఉండాలి. ఇది నంబర్ వన్. అంటే వాడు మిమ్మల్ని హింసించడు, అది గుర్తుపెట్టుకోవాలి. హింసించేవాడు మీకు ఎన్నటికీ మిత్రుడు కాడు, ఇది గుర్తుపెట్టేసుకో. మనం బాయ్ బాయ్ అని చెప్తూ మనకి భారతదేశంలో తిరుగుతూ ఉంటారు. వాడు నేను బాయ్ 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 బాయ్, వాడు హింసించడము నువ్వు హింస పడటం, వాడు బాయ్ బాయ్ ఎట్లా అవుతుంది? అవ్వదు. సో there four ఇది మీరు తీసుకోకూడదు. హింసని హింసతోనే మీరు వ్యతిరేకించాలి అని వేదం స్పష్టంగా చెప్తోంది. సో మీరు ఆ మార్గంలో వెళ్ళండి, ఉత్తములు అవ్వండి. వరుణుడు అంటే ఉత్తముడు అవ్వటం అన్నమాట. సో ఆ మంత్రంలో వరుణ శబ్దం రానే లేదు, కానీ మిత్రవరుణవు అన్నాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ మిత్రుడు ఎవరైతే అహింసా మార్గంలో వెళ్ళేవాడు ఎవడైతే ఉంటాడో వాణ్ణి ఫాలో అయ్యేవాడు వరుణుడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎక్కడైతే అహింస ఉంటుందో అక్కడ నోబుల్ పర్సన్స్ ఉన్నారు అని లెక్క. ఆ అహింసని మనం నిలబెట్టాలి అంటే, ఆ ధర్మాన్ని నిలబెట్టాలి అంటే అధర్మ పరులని హింసించి తీరవలే. ఇది గుర్తుపెట్టుకోండి కృష్ణ శర్మ గారు. ఇదండి మీ ప్రశ్నకు సమాధానము. ఇంకేమైనా ఉంటే మళ్ళీ అడగండి, నాకు చేతనైతే నేను చెప్తాను. ఉంటానండి. ఓం.